అందరికీ నమస్కారం. ఈరోజు బిగ్ బాస్ ప్రోమో రాని వచ్చింది. అయితే నిన్నటి గురించి మళ్ళీ ఒకసారి నేను చెప్పాలి. నిన్న కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు వచ్చారు, మీరందరూ చూశారు. మరి తనుజ ఎందుకు చీర ఇచ్చింది, అది కామెంట్ చేయండి నాకు తప్పనిసరిగా. అలాగే ఫ్యామిలీ అందరినీ మేము మాకు ప్రైవసీ వద్దా, ఫ్యామిలీ అందరు అదే మేమిద్దరం మేము మాట్లాడుకోవాలి, మీరు బయటికి వెళ్ళండి అని అందరినీ చెప్తారు. కానీ తనుజ మాత్రమే వెళ్ళలేదు. అది దానికి కూడా మీరు కామెంట్ చేస్తారనుకుంటా కదా, ఇది కరెక్టా? ఆ ఫ్యామిలీ వాళ్ళిద్దరు మాట్లాడుకునేటప్పుడు తను ఎందుకున్నది, దీని గురించి కూడా మీరు కామెంట్ చేయండి. అయితే ఇవాళ ఇమాన్యుయల్ వచ్చాడు. ఇమాన్యుయల్ వాళ్ళ మదర్ వచ్చారు. వచ్చి సరిగ్గా మొత్తం దాని గురించి నవ్వులు పూయించారు కాసేపు. తర్వాత ఇమాన్యుయల్ కాసేపు ఏడ్చాడు, పాపం బాధపడ్డాడు. బయట జరుగుతున్న తెలుసు కదా ఇమాన్యుయల్కున్న క్రేజ్ అదంతా వాళ్ళ అమ్మగారు చెప్తారు. అక్కడ వరకు బాగానే ఉంది. వాళ్ళ అమ్మగారు ఎంజాయ్ చేసి వెళ్తారు. అయితే కెప్టెన్సీ టాస్క్ మొదలవుతుంది. కెప్టెన్సీ టాస్క్లో లాస్ట్లో మిగిలింది సుమన్ అండ్ రీతు. అయితే మరి సంచాలక ఎవరో ఏంటో ఇంకా మనకి ఐడియా రాలేదు. ఫస్ట్ సుమన్ గెలిచాడు, సుమన్ గెలిచాడు, సుమన్ గెలిచాడు అని చెప్పారు. దాని దగ్గర గొడవలు అయితే బాగా గొడవలు అయిపోయి గొడవలు అయిపోయి లాస్ట్కి కాదు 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 రీతు గెలిచింది, రీతు కెప్టెన్ అయింది అని చెప్పారు. మరి ఫైనల్గా రీతు కెప్టెన్ అయిందని వచ్చింది. Vinu Mawa ఛానల్ నాది, మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్లు చేస్తూ మనం డిస్కషన్ చేస్తుంటే ఆరోగ్యకరమైన చర్చ జరుగుతుంది. నాకు సబ్స్క్రైబ్ పెరుగుతారు, పాఠకులు పెరుగుతారు, అంతా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. Thank you.